హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madhuri. Welcome back to ultimate Ruchulu. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్లో methi chamanని ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. methi అంటే మెంతికూర, చమన్ అంటే పన్నీర్ అండి. ఎంతో రుచికరంగా ఉండే కాశ్మీరీ డిష్ అండి. methi chaman టేస్ట్ అయితే అల్టిమేట్ అని చెప్పచ్చు. ఇది మన రోటీ, నాన్, పరాటా, పుల్కా ఇంకా ఏదైనా ఫ్లేవర్డ్ రైస్లోకి సూపర్ అంటే సూపర్ టేస్ట్ అండి. ఇది ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. ఈ methi chamanని మీరు కూడా ఇంట్లో ఈజీగా చేసేసుకోండి. ఇక లేట్ చేయకుండా కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక చిన్న ఉల్లిపాయ, మెజరింగ్ కప్ తోటైతే హాఫ్ కప్పు కట్ చేసుకున్న ఆనియన్స్, 2 టమాటోలు, చిన్న అల్లం ముక్క, వెల్లుల్లి 5, 10 జీడిపప్పు పలుకులు. మెంతికూర ఒక కట్టండి. కాడలన్నీ బాగు చేసుకున్నాక మెజరింగ్ కప్తో 1.5 కప్ ఫ్రెష్ మెంతికూర ఆకులు. నెక్స్ట్ 100 గ్రామ్స్ పన్నీర్ని గ్రేటర్తో తురుముకుని తీసుకోవాలి. పన్నీర్ని ఇలా తురుముకుంటేనే ఈ కర్రీకి మంచి టేస్ట్ అండి. ఫస్ట్ ఒక ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకుని మెంతికూరని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆకుల్ని చిన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేయడం వల్ల చేదు లేకుండా ఉంటుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఇదంతా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇందాక మనం తరిగి పెట్టి ఉంచుకున్న ఆనియన్స్, టమాటో, అల్లం, వెల్లుల్లి, అలాగే జీడిపప్పు ఇవన్నీ వేసి మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టి 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఈ టమాటోస్ అన్నీ సాఫ్ట్గా మగ్గాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చల్లారాక మెత్తటి పేస్ట్లా బాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇదే ప్యాన్లో 1 table spoon butter, 1 table spoon oil వేయాలి. ఈ బటర్ అంతా కరిగాక ఒక బిర్యానీ ఆకు వేసి అరకప్పు సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేయాలి. కొద్దిగా ఉప్పు వేసి మూత పెట్టి ఫ్రై చేస్తే అవి త్వరగా మగ్గుతాయి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ కారం వేయాలి. నెక్స్ట్ ఇందులో దాల్చిన చెక్క, లవంగాలు కలిపి పౌడర్ చేసుకున్నానండి. ఇది హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుంది. 1 టీ స్పూన్ సాల్ట్ వేసి ఫ్రై చేయాలి. ఈ స్పైసెస్ అన్నీ యాడ్ చేసాక అడుగు మాడిపోకుండా మరీ ఎక్కువ ఫ్రై అవ్వకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం గ్రైండ్ చేసుకున్న ప్యూరీని యాడ్ చేసి 250 ml వరకు వాటర్ వేసి ఒకసారి అంతా కలుపుకోవాలి. తరువాత మూత పెట్టి 2 నిమిషాలు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న మెంతికూర ఆకు, అలాగే 1 టీ స్పూన్ కసూరి meथिని కొద్దిగా క్రష్ చేసి వేసుకోవాలి.
అంతా కలిసేటట్టు కొద్దిసేపు మిక్స్ చేసి తర్వాత 6 నుండి 8 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించాలండి. నెక్స్ట్ ఇందులో 1/4 కప్పు ఫ్రెష్ క్రీమ్ వేయాలి. ఒకవేళ మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ అవైలబుల్గా లేకపోతే మన దగ్గర పెరుగు ఉంటుంది కదండి, అది గట్టిగా ఉండాలి, అది కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కానీ రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే మాత్రం ఫ్రెష్ క్రీమ్ వేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. తర్వాత తురుముకున్న పన్నీర్ వేయాలి. ఈ పన్నీరు ఫ్రెష్ క్రీమ్ వేసాక జస్ట్ 2 to 3 minutes వరకు ఉడికిస్తే సరిపోతుందండి. 2 మినిట్స్ అయ్యాక స్టవ్ ఆపేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. అంతే, tasty గా క్విక్గా రెడీ అయిపోయే methi chaman రెడీ. ఇందులో ఉన్న పన్నీర్ ఇంకా మెంతికూర ఈ రెండు కూడా protein and rich fibre foods అండి. అలాగే ఈజీగా కూడా డైజెస్ట్ అవుతుంది. ఈ రెసిపీని మీరందరూ తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే లైక్ చేసి ఇలాంటి కొత్త వీడియోస్ కోసం ultimateruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.